నమస్తే అండి, మీ పేరు?
ఆయన నవీన్ అన్న, నేను జాబ్ చేస్తాను సాఫ్ట్వేర్.
JubileeHills లో బై ఎలక్షన్ జరుగుతున్నాయి కదా,
జూబ్లీ కాన్స్టిట్యున్సీలో కూడా Naveen Yadav టికెట్ ఇవ్వడం అది బీసీలకు కొంచెం మద్దతుగా ఉంటది అన్న. ప్లస్ ఇప్పుడు Naveen Yadav కన్నా ఇంతకుముందు పబ్లిక్ పల్స్ బాగా తెలిసిన ఆయన, పబ్లిక్ లో తిరిగిన అన్న కాబట్టి Naveen Yadav కు టికెట్ ఇవ్వడం వల్ల ఆ Congress కు కొంచెం బలం చేకూరుతుందని అనుకుంటున్నాను.
సో భారీ మెజార్టీ వస్తుందా?
ఆ ఖచ్చితంగా అన్న, Naveen Yadav కు ఆ JubileeHills ఉన్న ప్రతి ఒక్కరి కష్టం విలువ తెలుసు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ Naveen Yadav అన్న ఖచ్చితంగా గెలవాలి, ఖచ్చితంగా గెలవాలని మేము హండ్రెడ్ పర్సెంట్ కోరుకుంటున్నాం అన్న.
సీఎం గారు ఆ హోదా పక్కన పెట్టి ప్ర- ప్రజల్లోకి మాట్లాడుతున్నారు.
ఆయనకు తెలుసు అండి, సామాన్యుడి గురించి తెలుసు. ఆయన ఆయన కింద నుంచి వచ్చాడు కాబట్టి సామాన్యుడి గురించి ఆయనకు తెలుసు.
ఇప్పుడు JubileeHills బై ఎలక్షన్ జరుగుతున్నాయి, Congress గెలుస్తుందా BRS గెలుస్తుందా?
Congress వస్తుందండి.
సో Congress తరపున Naveen Yadav పోటీ చేస్తున్నారు కదా, సో ఆయన అందరికీ అందుబాటులో ఉంటారా?
యాదవ్ గారు గెలుస్తారండి, సంతోషం. ఉంటారు, ఆ లైఫ్ ఉంటదండి, ఆయన బాగానే ఉంటారు, అందరితో కలిసి ఉంటాడు జనాలతో.
ఉంటున్నారు.
డబుల్ బెడ్రూమ్ ఏం రాలేదా?
వచ్చినా కానీ వాళ్ళు లాక్కు లాక్కుంటున్నారు కదా, వాళ్ళు కూలగొట్టేస్తున్నారు. Congress వచ్చిందని చెప్పేసి ఇప్పుడు వాళ్ళకి ఎక్కువ అయిపోయింది. కానీ Congress వచ్చింది కాబట్టే ముందుకు వస్తుంది. Congress వచ్చింది కాబట్టి ముందుకు వస్తుంది. అన్న ఏం చేసినాడు? ఏ తప్పు చే- ఏ పని చేయలేదు అన్న. ప్రతి ఒక్క పని చేసుకుంటూ వస్తున్నాడు. అన్న అంటే పలుకుతున్నాడు, తలుపు తడుతుంటే పలుకుతున్నాడు. మళ్ళా రెయ్యి అనకుండా పగులు అనకుండా కష్టపడుతున్నాడు ప్రజల గురించి. నాకు రాదు నాకు రాదు చేయలేడు అవ్వదు అని చెప్పడానికి రైట్స్ ఎవరికి ఉండయి.